ఓం నమః శివాయ. మనిషి జీవితం చాలా విలువైనది. ఆ జీవితంతో పాటు మనశ్శాంతి దాన్ని కొనలేనిది. వంద కోట్లు ఉన్న వాళ్ళు కూడా సరే, ఏం చేద్దాం గురువుగారు, మనశ్శాంతి ఉండట్లేదు అని చెప్పడం నాకు ఈ తరచూ చాలా ఎక్కువ మంది అయిపోయారు. ఎందుకు మనశ్శాంతి ఉండట్లేదు? అదేమన్నా అంగట్లో వస్తువా కొనుక్కోవడానికి? కాదు, మన థింకింగ్. నాకు మనశ్శాంతి లేదు గురువుగారు, కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళేసి వస్తా. నాకు మనశ్శాంతి లేదు గురువుగారు, ఇంకెట్టైనా వెళ్తా. మనశ్శాంతి లేదు గురువుగారు, ఇంకెక్కడికో వెళ్తా. ఎక్కడికో వెళ్తే నువ్వు వెళ్తావు కానీ నీ మనసు ఎందుకు మారుతుంది? మనిషి మారేవు, మనసు మారలేదు. మనసు మారాలంటే మన ఆలోచన విధానాలు మారాలి. అది అంగట్లో వస్తువు కాదు కొనుక్కోవడానికి. మన మనశ్శాంతిని మనమే క్రియేట్ చేసుకోవాలి. అనవసరం విషయాలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది మా చేతుల్లో లేదు గురువు గారు అని మాత్రం అనద్దు. నీ మనశ్శాంతి నీ చేతుల్లో ఉంటుంది తప్ప నా చేతుల్లో ఉండదు. డిస్టర్బెన్స్ చేసేవాళ్ళని, మనల్ని బాధ పెట్టేవాళ్ళని, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళని, మనమంటే పడని వాళ్ళని, మనల్ని చూసి ఏడ్చే వాళ్ళని చాలా దూరంగా పెట్టండి. అందరినీ దూరంగా పెట్టేస్తే మాకేముంటుంది గురువు గారు, ఒక్కడనే కదా, మనిషి అన్నాకు నలుగురు ఉండాలి కదా అని అనేరు. ఉండే ఆ నలుగురే నీ మనస్తత్వాన్ని నిన్ను అర్థం చేసుకోలేనప్పుడు నీ చుట్టూ ఎంతమంది ఉంటే ఏం ప్రయోజనం? మీరు ఒక్కరే ఉన్నా ప్రశాంతంగా ఉండండి. మీరంటే నచ్చని వాళ్ళని, మీరంటే గిట్టని వాళ్ళని, మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళని చాలా దూరంగా పెట్టండి. స్వస్తి.